ఫస్ట్ ప్యాన్లో పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక ధనియాలు ఇంకా జీరా ఫ్రై చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకో ప్యాన్లోకి ఆయిల్, పచ్చిమిర్చి, గోరుచిక్కుడు వేగాక టమాటాలు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పసుపు. మొత్తం కుక్ అయినాక ఇంకా ఎల్లిపాయలు, చింతపండు వేసుకోవాలి. మొత్తం చల్లారినాక గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా చేసుకోవాలి. నెక్స్ట్ పోపు వేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసి చెప్పేస్తాను ఎలా ఉందో. నిన్న సాటర్డే కదా, సో టెంపుల్కి వెళ్ళి వెళ్ళిపోయామన్నమాట. అంత పని అయిపోయాక మంచిగా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చాక ఆకలి అవుతుంది అనమాట. సో జొన్న రొట్టె పచ్చడితో తినేసాను. టేస్ట్ బాగుండే కానీ కొంచెం ఉప్పు తక్కువ ఉంది.